డిక్లరేషన్ తయారు చేశారు. ఈ డిక్లరేషన్ ద్వారా బీసీలకు మంచి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని, తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించి జనసేన తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
కొనకళ్ళ నారాయణరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పోతిన మహేష్ గారు జనసేన నాయకులు వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. మైక్ ఇక్కడ మహేష్ గారు ఇక్కడికి రండి.
అట్లా ఈ రోజున జైహో బీసీ సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి కొల్లు రవీంద్ర గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా. మరి నిన్న కూడా ఈ డిక్లరేషన్ గురించి యనమల రామకృష్ణుడు గారి ఆధ్వర్యంలో అచ్చెన్నాయుడు గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, చిల్లపల్లి శ్రీనివాస్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా సమావేశం నిర్వహించి అనేక అంశాలని ఏ విధంగా బీసీ డిక్లరేషన్లో పొందుపరచాలి, బీసీల అభివృద్ధి, ఆత్మగౌరవం, రాజ్యాధికారాన్ని ఏ విధంగా తీసుకురావాలనేటువంటి అంశాల మీద నిన్న.
వాటన్నిటినీ అధిగమించి ఈరోజు మన ముందర బీసీ నాయకత్వం నిలబడిందంటే దానికి కారణం మహానుభావుడు ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. వారు ధైర్యాన్ని ఇచ్చారు కాబట్టినే ఈ రోజు ఎంత ఎంతమంది అయినా సరే సిద్ధంగా ఉన్నాం. ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గ
జయహో బీసీ అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని రాబోయే రోజుల్లో ఏ విధంగా బీసీలకు న్యాయం చేయాలనే విషయంపై అన్ని జిల్లాల్లో సభలు పెడుతూ బీసీలని చైతన్యవంతులు పరుస్తూ రాబోయే ఎన్నికల్లో బీసీల వెన్ను విరిచినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడం కోసం బీసీలందరూ కూడా ఏకమై రాబోయే ఎన్నికల్లో జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా.
వేల గజ్జల ధ్వని గర్జించే తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా.
పెద్దలు
వేల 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 గజ్జల ధ్వని గర్జించే తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా. నూలు నూలు పోగు బలమేంటో చూపగా, నారా లోకేశు నడిచి వచ్చ చూడరా. ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట. మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట. భై మన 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 Mangalagiri లో మన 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 లోకేశదిగో. మన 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 Mangalagiri లో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో. అన్ననందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం. నలుగురి కోసం ఒక్కడే చేస్తాడుర ప్రతిరణం, ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం, ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం. సాయమని అనుకోడు, బాధ్యత తనదంటాడు, చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. Mangalagiri కి మాట ఇచ్చినడంట, ఇక్కడే ఉంటానని తన బ్రతుకంత. మన మగ్గం పైనేసిన చరిత పేరు లోకేష్ అంట. భయ్ మన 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 Mangalagiri లో మన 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 లోకేశదిగో. మన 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 Mangalagiri లో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో. మచ్చలేని Mangalagiri మనుషులే తన ధైర్యం, నమ్ముకున్న మనుషులకై నిలిచను తన కర్తవ్యం, నమ్ముకున్న మనుషులకై నిలిచను తన కర్తవ్యం. ఆడబిడ్డ కోరుకునే పుట్టిల్లై తన హృదయం, అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం, అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం. చేనేత కార్మికులకు చేయూతై నిలిచినాడు, ఒడిదుడుకులు వంటి చేత ఓడించే మనగాడు. Mangalagiri కి మాట ఇచ్చినడంట, ఇక్కడే ఉంటానని తన బ్రతుకంత. మన మగ్గం పైనేసిన చరిత పేరు లోకేష్ అంట. భయ్ మన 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 Mangalagiri లో మన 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 లోకేశదిగో. మన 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 Mangalagiri లో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో. పానకాల స్వామి గాండ్రింపే తానుగా, వేల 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 గజ్జల ధ్వని గర్జించే తీరుగా.
నేను చెప్తాను నేను చెప్తాను.
పానకాల స్వామి గాండ్రి.
యువ నాయకులు, బీసీల పాలిట యువ నాయకులు శ్రీ NaraLokesh గారిని మన బీసీలందరి తరపున స్వాగతం, సుస్వాగతం. అందరూ చప్పట్లతో స్వాగతం సుస్వాగతం పలకాలని అందరినీ కోరుకుంటా ఉన్నాం. వెనుకున్నటువంటి సోదరులందరూ కూడా ముందరున్నటువంటి బార్కెట్ చైర్లో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి చాలా మంది వెనుకున్నారు, వారందరూ కూడా ముందుకు రావాల్సింది కోరుతా ఉన్నాం.